హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయం నిద్ర లేవగానే ఈ చిన్న పని చేస్తే అదృష్టం కలిసి వచ్చి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మనిషి ఎన్నో రకాల సమస్యలతో సతమతం అవుతూ ఉంటాడు. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఇలా అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాడు. ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాడు. అలాగే చాలినంత సంపద ఉండాలనుకుంటాడు. దానికోసమే అందరూ పనిచేస్తూ ఉంటారు. కొంతమందికి ఆర్థిక వనరులు ఉన్న జీవితంలో ఎదుగుదల ఉండదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా ఉంటారు. ఎంత సంపాదించినప్పటికీ అది నిల్వ ఉండకపోవడమే కాక కొత్త అప్పులు కూడా చేస్తూ ఉంటారు. అయితే వాస్తు నిపుణులు చెప్పే కొన్ని సూచనలు, సలహాలు పాటిస్తే మీకున్న సమస్యల చిక్కుల నుండి బయటపడటంతో పాటు మంచి జరిగి ప్రశాంతత లభించి అందరికీ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ రోజుల్లో మనిషి నిద్ర లేచాడు అంటే ముందుగా చూసేది ఫోన్ అని ఈజీగా చెప్పవచ్చు. కానీ అసలు పొద్దున్నే నిద్ర లేవగానే కళ్ళు తెరిచి మన అరచేతులను చూసుకోవాలి. మన అరచేతిలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి లేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీ ప్రసన్నం కలుగుతుంది. అలాగే అరచేతులను చూస్తూ కరాగ్రే వసతి లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితగౌరి ప్రభాతే కరదర్శనం ఈ శ్లోకం చదివి రెండు చేతులు కళ్ళకు అద్దుకుని నిద్రను లేవాలని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఇలా చేయటం వలన జీవితంలో అదృష్టం వెన్నంటే ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి కటాక్షం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే నిద్రపోయే ముందు ఓం నమః శివాయ అని 11 సార్లు జపించి ఎవరితో మాట్లాడకుండా నిద్రపోవాలి. అలాగే తెల్లారి మెలకువ వస్తుండగానే హరి హరి అంటూ 11 సార్లు జపిస్తూ అరచేతులు చూసుకోవాలి. లేచాక ఇష్టదైవాన్ని చూడవచ్చు, లేదా మీ పిల్లల ముఖాన్ని కూడా చూడవచ్చు. మంచం దిగుతూనే రెండు చేతులు భూమికి ఆనించి తల్లిలాంటి నీ మీద కాళ్ళతో నడుస్తున్న కాపాడు తల్లి అని భూమాతకి నమస్కారం చేసుకోవాలి. స్త్రీలు ఉదయం లేవగానే తులసి చెట్టుకి, అలాగే పురుషులు సూర్యునికి నమస్కరించాలి. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోవాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజించాలి. దీనివల్ల మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు.
అలాగే పొద్దున్నే లేవగానే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసి తర్వాత స్నానం చేసి దేవుడికి నమస్కరించి పొయ్యి వెలిగించి వంట మొదలు పెట్టాలి. వంట చేసేటప్పుడు మీకు ఇష్టమైతే భక్తి పాటలు స్తోత్రాలు పెట్టుకుని వంట చేయండి. ఇలా చేస్తే మీ ఇంటిలో వాళ్ళందరికీ మనశ్శాంతిని అదృష్టాన్ని కలిగిస్తుంది. మీరు అలా చేసిన వంట తిన్న మీ పిల్లలకు అలాగే భర్తకు చురుకైన బుద్ధి కలిగి మంచి మనసున్న మనుషులుగా తయారవుతారు. ఆహారం తీసుకునేటప్పుడు మనం కూర్చునే విధానం కూడా మనుషుల ఆర్థిక పరిస్థితులపై ప్రభావం చూపుతుందని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఆహారం తీసుకునేటప్పుడు ముఖం తూర్పు దిశలో ఉండాలని సూచిస్తున్నారు. ఇంట్లో ఈశాన్య దిశకు ప్రాధాన్యత ఉంటుంది. ఈ ప్రదేశంలో ఎలాంటి వస్తువులు ఉండకూడదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం దుష్టశక్తులు ఇంటి నుంచి దూరంగా ఉండాలంటే ఈశాన్యంలో తరచుగా గంగా జలాన్ని చల్లుకుంటూ ఉండాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు బియ్యం పిండితో ముగ్గు వేయండి. ఈ బియ్యం పిండిని చీమలు తింటాయి. అలా తినడంతో మీకున్న అప్పుల బాధలు తగ్గిపోతాయి. వారి వెంటే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివాసం ఏర్పరచుకుంటుంది. అలా ముగ్గు పెట్టడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే తులసి మొక్కకి నీళ్లను పోయాలి. ఒకసారి మీరు ఉదయం నీళ్లు పోసేటప్పుడు మొక్కని విదిలిస్తే పండి ఉన్నటువంటి ఆకులు రాలిపోయి చక్కగా ఫ్రెష్గా కనబడుతుంది. మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే ముఖం కడుక్కున్న తర్వాత మాత్రమే నీళ్లు చల్లి వాకిట్లో ముగ్గు వేయండి. బొట్టు లేని మహిళను పొద్దున్నే అసలు చూడకూడదట. అలాగే నిద్ర లేచిన వెంటనే జుట్టు విరబోసుకొని ఉన్న భార్యను మగవారు చూడకూడదు. చదువుకునే పిల్లలు సూర్యోదయం వేళకు లేచి ఉదయించే సూర్యుడిని చూసి నమస్కారం చేసుకొని ఓం సూర్యాయ నమః అని 11 సార్లు జపిస్తే చాలా మంచి జరుగుతుంది. ఉదయం లేవగానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం మనము ప్రతిరోజు ఈ చిన్న చిన్న పనులు చేయాలి. అలాగే అవి చేయటం వల్ల మంచి ఉపయోగాలు ఉంటాయి. మన జీవితంలో మార్పులు కలుగుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాటి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తిరిగి ఇంకో మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వే జనా.